మనందరి అభిమాన సంగీత దర్శకుడు చక్రి జయంతి జూన్ పదిహేనవ తేదీ. ఆయన ఇప్పుడు మన మధ్య లేకపోయినా ఆయన సృష్టించినటువంటి బాణీలు, ఆయన పాటలు ప్రతి క్షణం ప్రతిరోజు ఎక్కడో చోట వినిపిస్తూనే ఉంటాయి. ఏ మూల కూడా ఏ మూలకెళ్ళినా కూడా అవి మనల్ని రంజింప చేస్తూనే ఉంటాయి. ప్రతి ఏటా ఆయన జయంతి సందర్భంగా అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండటం రివాజు. ఈ సంవత్సరం కూడా షామీర్పేటలో, హైదరాబాద్ శివారులోని షామీర్పేటలో ఆయన అభిమానులు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. మరికొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సో ఆయనకు వారసుడుగా ఆయన తమ్ముడు మహిత్ నారాయణ కూడా, తను కూడా సంగీత దర్శకుడై సరిగ్గా పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో లవ్ you బంగారం అనే సినిమా ద్వారా పరి సంగీత దర్శకుడిగా పరిచయమయ్యే తొలి సినిమాతోటే మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తర్వాత కాలంలో ఆయన కొన్ని సినిమాలు చేశారు, కానీ బట్ పరిశ్రమ నుంచి ఆశించినటువంటి ఆదరణ లభించట్లేదేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో ఏదేమైనా అప్పటికి కూడా చక్రి జ్ఞాపకాలు, అన్నయ్య జ్ఞాపకాలు, ఆయన్ని గతంలో మనం మాట్లాడడం జరిగింది. తనని ఎప్పుడూ కూడా అన్నయ్య సంగీతం కానివ్వండి, అలాగే అన్నయ్య ప్రభావం కానీ తన మీద చాలా ఎక్కువగా ఉందని ఆయన చెప్తూ ఉంటారు. సో ఈ సందర్భంలో ఆయన గురించి, అంటే అన్నయ్య గురించి, చక్రి గురించి మహిత్ గారు కొన్ని జ్ఞాపకాలు మనతోటి షేర్ చేసుకోబోతున్నారు. నమస్కారం మహిత్ గారు.
నమస్తే అండి.
అంటే చక్రి తోటి కొంచెం ఎంతో కొంత అనుబంధం ఉన్న వ్యక్తిగా కొంచెం తన పేరు తలుచుకుంటేనే కొంచెం ఎమోషనల్ నాకు కూడా అవుతూ ఉంటుంది, అట్లా ఎమోషనల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే పూరి జగన్నాథ్ దగ్గర ఎక్కువ కాలం పనిచేశారు కాబట్టి. దట్టు అంటే నా జర్నలిస్టులు స్నేహితుల్లో తనకు అత్యంత సన్నిహితమైన వాళ్ళు ఉన్నారు. సో అట్లా నాకు కూడా తను కూడా బాగా పరిచయం ఎన్నో సందర్భాలు. ఎందుకంటే ముఖ్యంగా భాస్కర భట్ల రవికుమార్ గురించి చెప్పాలి. సో మా జర్నలిస్టు, తను కూడా ఒకప్పుడు జర్నలిస్టు, తనకు ఎన్నో పాటలు రాసిచ్చారు. అట్లా తను కూడా నాకు బాగా పరిచయం చక్రి గారు. సో ఏమైనా ఆయన ఆయన తలుచుకుంటే కొంచెం గొంతు కూడా నాది కొంచెం గద్గదికం అవుతుంది అంటారు కదా, అట్లా అవుతూ ఉంటుంది. సో ఎనీహౌ, సో చక్రి తమ్మునిగా సో అన్నయ్య జ్ఞాపకాలు అనేవి మిమ్మల్ని సో ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఎలా వెంటాడుతూ ఉంటాయి, ఆయన ప్రభావం మీ మీద ఎలా ఉందంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి.
అన్నయ్య ఒక మంచి సంగీత దర్శకుడితో పాటు మంచి వ్యక్తి, ఒక అంటే ఎంతోమందికి తన ప్రేమను పంచిన వ్యక్తి. అంటే ఇండస్ట్రీలో చాలామంది చెప్తుండేవారు, ఆయన ఇండస్ట్రీకి వచ్చిన రోజు ఎలా ఉన్నాడో వెళ్ళిపోయిన రోజు కూడా అలానే, అతనిలో స్వభావంలో కానీ మాటలో కానీ వ్యవహారంలో కానీ ఎందులో మార్పు రాలేదు అని చెప్పి. అది అన్నయ్య సాధించుకున్న ఒక పెద్ద అసెట్ అని చెప్పచ్చు.
అవును,
అంటే ఇది ఎంతో ఎంతో కొద్ది మందికి దక్కే ఆ అరుదైన ఇదిగా
అవకాశం అనుకోవచ్చు, అదృష్టం అనుకోవచ్చు,
అది అదృష్టం అనుకోవచ్చు. అంటే తను నిలబెట్టుకున్న విధానం అది, తన సంస్కారం అని మెయిన్ మెయిన్గా చెప్పడానికి ఉంటుంది. తను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి చాలా కష్టపడ్డారు. అంటే ఏమి ఇన్స్పైర్ చేస్తుంది అన్నయ్యలో, ఏమి మనం దాన్ని తీసుకొని ఎంతోమందికి ఆదర్శంగా దేన్ని తీసుకోవాలి అని చూస్తున్నప్పుడు చాలా విషయాల్ని తీసుకోవచ్చు. అంటే ఒక ఒక తమ్ముడిగా నేనైతే అది చాలా ఇదయ్యాను. అంటే ఒక సామాన్య కుటుంబం నుంచి, ఒక నాన్న హెడ్ మాస్టర్, అలాంటి కుటుంబం, సినిమాకి సంబంధం లేని, ఎట్టి ఏ పరి ఏ పరిస్థితుల్లో అసలు సినిమాకి సంబంధం లేని ఒక కుటుంబం. మా కుటుంబ పరిస్థితులు అంటే వేరు, సమాజానికి దగ్గరగా ఉన్నాము, ఆర్ఎస్ఎస్ నాన్న, సో అలాంటి పాటలు అన్నీ ఉన్నప్పటికీ కూడా, దేశభక్తి పాటలు వీటన్నిటిలో ఉన్నప్పటికీ కూడా సినిమా ప్రపంచానికి సంబంధం లేని వాళ్ళం, పూర్తిగా కొత్త.
పూర్తిగా కొత్తనే చెప్పాలి.
అలాంటిది ఒక స్టెప్ వేయడం, అసలు ఇండస్ట్రీకి వెళ్ళాలి అనే ఒక స్టెప్ వేయడమే అనేది
అంటే తను యాక్చువల్గా పాటలు పాడాలనుకోని కదా తను
మ్యూజిక్ డైరెక్షన్కే వచ్చారండి ఆయన. అంటే పాడేవారు స్టార్టింగ్ నుంచి కూడా, బట్ సంగీత దర్శకత్వం అనేదే ఆయన టార్గెట్ అదే.
టార్గెట్ అయితే అది.
సో వస్తూ వస్తూనే కొన్ని ప్రైవేట్ ఆల్బమ్స్ చేశారు కదా, సో అలా మ్యూజిక్ డైరెక్టర్గానే ఎంట్రీ ఇవ్వాలనేదే తన మెయిన్ అభిప్రాయం. ఆ విధంగా ఒక డేర్, ఒక స్టెప్ అనేది ఒక సాధారణ కుటుంబం నుంచి ఒక సినిమా రంగానికి రావాలి అని. I'm not talking about అంటే these time అండి, ఈ టైంలో అసలు సపరేట్. ఆ టైంలో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ సినిమాకి ఇండస్ట్రీకి రావడం అనేది అంత ఈజీ కాదు.
అవును,
ఎప్పుడు ఈజీ కాదు, ఇప్పుడు కూడా ఈజీ అని నేనేం చెప్పట్లేను. ఇప్పుడు కూడా ఎన్నో కష్టాలు పడుతున్నారు చాలామంది, ఎన్నో రకాలుగా ఆఫీస్ మెట్లు ఎక్కి దిగుతూనే ఉంటారు.
కానీ ఇప్పుడు అవకాశాలు కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కానీ ఆ టైంలో అయితే మరీ అసలు ప్రవేశమే కష్టం అనుకున్న పరిస్థితులు అవి.
కష్టం కష్టం. అండ్ ఒకటి అదే మళ్ళీ ఇంకొకటి చెప్పేది ఏంటంటే, ఏ ఏ నేపథ్యం లేని ఒక ఫ్యామిలీ నుంచి రావడం అనేది. సో అది చాలా ఆయన తీసుకున్న ఒక నిర్ణయం. అంటే ప్రతి ఒక్కరికి, నా నాకే కాదు ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ చే చేసుకోవాలి. ఒక ఒక వ్యక్తి నుంచి ఏమి ఇన్స్పిరేషన్ తీసుకొని మనం ముందుకెళ్ళొచ్చు అనుకుంటే ఆ డైర్ స్టెప్స్. సో
అంటే ఆశయ సాధన కోసం పట్టు వీడవకుండా
చే సాధన కోసం నాన్నగారు వచ్చేసి ఆ టైంలో చెప్పారు, నువ్వు ఇక్కడ ఉంటే గవర్నమెంట్ జాబ్, తను రిటైర్ అయ్యి తన గవర్నమెంట్ జాబు తనకి ఇవ్వడం కానీ, ఊర్లో బట్టల షాప్ పెట్టడం కానీ, ఈ రెండు ఆప్షన్స్ ఇచ్చినా కూడా నో చెప్పి అన్నయ్య ఇక్కడికి షిఫ్ట్ హైదరాబాద్కి వచ్చారు.
హైదరాబాద్కి వచ్చారు.
వస్తూ ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ ఆల్బమ్స్ చేస్తూ అలా జ జర్నీ స్టార్ట్ చేశాను. సో అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి నాకు నాకే, ఇప్పుడు అన్నీ ఉన్నాయి నాకు, అయినా నేను ఎందుకు మూవీస్ ఎక్కువ చేయలేకపోతున్నాను, వెళ్ళి అందరిని ఎందుకు కలవలేకపోతున్నాను అని. అది అది ఇన్స్పైర్ అవుతుంటానండి. బట్ నేను వెళ్ళి కలవకపోవడానికి చా అంటే వెళ్ళి కలవ కలవకపోవడం కాదు, వెళ్ళినప్పుడు కలవడానికి అవ్వ అవ్వట్లేదు, దానికి కొన్ని అవి వేరే రీజన్స్ అనుకోండి. సో అలా తన కెరీర్ని స్టార్ట్ చేసుకొని వన్ విత్ ఇన్ ఒక వన్ టూ మూవీస్తోనే గ్యాప్ లేని మ్యూజిక్ డైరెక్టర్గా మారిపోయారు. అంటే తను మళ్ళీ ఇలా వెనక్కి తిరిగి చూడనంత busy music director,
director అయ్యారు. ఆయనకు పాడిన ఏ పాటలు అయితే ఆయన చేశారో అవన్నీ కూడా maximum
super duper hits. First cinema Bachi అయితేనేంటి, next ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మ నాన్న తమల, వరుసగా ఈలోగా వంశీ గారు అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఇలా వరుస హిట్స్ వరుస హిట్స్తో తను.
పూరి జగన్నాథ్ గారితో ఫస్ట్ ఫిల్మే పూరి జగన్నాథ్ గారు.
అవునండి, అవును,
సో ఆయనతో మూడు మూడు సినిమాలు చేసిన తర్వాత వంశీ గారితో
వంశీ గారు. ఆ వంశీ గారు వచ్చాక ఇంకో ఫ్లేవర్ మారిపోయింది. అంటే అన్ని మ్యూజికల్ హిట్.
అన్ని మ్యూజికల్ హిట్సే కదా,
పూరి గారితో జర్నీ అనేది ఒక అదృష్టం అని చెప్తే, వంశీ గారి జర్నీ అనేది ఇంకొక పెద్ద అదృష్టం అండి. అంటే ఎందుకంటే ఒక ఇళయరాజా లాంటి పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లను తప్ప యాక్సెప్ట్ చేయని వ్యక్తి వంశీ గారు. అలాంటి వ్యక్తి చేత మే
పొందారు, ఆయన అవకాశం సంపాదించారు ఆయన దగ్గర
పొంది చే సంపా సంపాదించి, ఇంకొకటి అవును వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు, వారికి కూడా వంశీ గారికి కూడా అంటే కంబ్యాక్ మూవీ అది.
ఎస్. ఆ ముందు ఆయన కొన్ని ఫ్లాపులు చూశారు,
అంటే మధ్యలో గ్యాప్ అండి, గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చిన మూవీ అవును వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు.
అవును.
అలాంటి సినిమా అన్నయ్య రావడం, అదే అన్నయ్యను వారు ఓకే అనుకోవడం, దానికి తగ్గ పాటలు అవన్నీ కూడా హ్యాపీగా.
మధ్యలో Donga Ramudu and party cinema fail అయినా కానీ మ్యూజికల్గా ఫెయిల్ కల, కానీ మళ్ళీ గోపి గోపిక గోదావరి అనే సినిమా ఇద్దరు కెరీర్లో సరదాగా
అవునండి, అవునండి. అలా సరదాగా కాసేపు కొంచెం టచ్లో ఉంటే చెప్తా, ఇలా వరుసగా చాలా సినిమా సెవెన్ సెవెన్ మూవీస్ ఏమో వంశీ గారు అన్నయ్య కాంబినేషన్ నడిచాయి.
అదే ఆయనకు నచ్చ అంతగా నచ్చ నచ్చింది కాబట్టి అన్నయ్య మ్యూజిక్ కంటిన్యూగా మళ్ళీ ఆయనతోనే చేశారు.
అవునండి.
అది వంశీ గారితో. అలాగే పూరి జగన్నాథ్ గారితో ఉన్నటువంటి అన్నయ్యకు ఉన్నటువంటి అనుబంధం, సో ఆయన కూడా కంటిన్యూగా సినిమాలు చేయటం ఎంతో.
పూరి అన్న అన్న అన్నయ్య కూడా ఆల్మోస్ట్ నైన్ మూవీస్ చేశారు.
అవును.
ఉమ్.